గిరిజన ప్రాంతాల పర్యటన చేయండి అనేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాలన్నీ పర్యటించి గిరిజనులకు ఏ విధమైన కష్టాలని జగన్మోహన్ రెడ్డి కలిగిస్తున్నారో, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ పథకాలన్నీ రద్దయ్యాయని గిరిజనులందరూ వాపోయారు. వారికి మరలా నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రిగా 2024 ఎలక్షన్లో వస్తారు. మీ కష్టాలన్నీ తీర్చి ఆ సంక్షేమ పథకాలన్నీ పునరుద్ధీకరిస్తారనేసి తెలియజేయడం జరిగింది. వారి మనో ధైర్యాన్ని పెంచడం జరిగింది. అందుకు భాగంగా 2024 సంవత్సరం నాడు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గిరిజనులందరూ ఏకదాటిపై వచ్చి వారిని అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగింది. 175 నియోజకవర్గాల్లో 164 నియోజకవర్గాల్ని కూటమి ప్రభుత్వానికి కట్టుబెట్టి ఈరోజు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు, అభివృద్ధిని అన్నిటినీ పొందుతున్నారు. సంవత్సర కాలంలో గిరిజనులకి మళ్ళా తిరిగి మంచి రోజులు వచ్చాయి. అందులో భాగంగా రాష్ట్ర పర్యటన చేసిన నా సోదరులు, నాతో పాటు తిరిగిన మిత్రులందరికీ నారా లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి వర్యులు గుర్తించి పేదలైన వీరికి గిరిజన సలహా మండలిలో సభ్యులుగా చేసి మరొక్కసారి తెలుగుదేశం పార్టీలో సామాన్య గిరిజనుల్ని, పేదవారికి తెలుగుదేశం పార్టీ నాయకులుగా చేస్తుందనేసి నిరూపించుకోవడం జరిగింది. అందుకు కృతజ్ఞతాభినందనలతో నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి వీరికి అభినందన సభ ఏర్పడి గిరిజన ఆత్మీయ సదస్సు చేసుకుంటూ రాష్ట్రం మొత్తం వివిధ తెగల వారికి ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.